Welcome to New TV Telugu. బేబీ మూవీ నిర్మాత శ్రీనివాస్ కుమార్ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. ఇటీవల జరిగిన ఏపీ అసెంబ్లీ ఎన్నికలలో పిఠాపురం ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ గెలిస్తే తన భర్త రిక్షా తొక్కి సంపాదించిన డబ్బులతో ఊరందరికీ పార్టీ ఇస్తానని మరియమ్మ అనే మహిళ చెప్పిన సంగతి తెలిసిందే. అప్పట్లో మరియమ్మ అన్న మాటలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. మరియమ్మ వీడియో చూసిన SKN పవన్ మరో అభిమానిగా మరియమ్మకు మాట ఇచ్చారు. పవన్ పై చూపిస్తున్న అభిమానాన్ని చూసి మరో అభిమానిగా ఆటో ఇస్తానని అప్పట్లోనే రీట్వీట్ చేశారు బేబీ మూవీ నిర్మాత. సోషల్ మీడియాలో చెప్పిన విధంగానే జన సైనికుల సమక్షంలో మరియమ్మకి ఆటో బహుకరించారు SKN. కాకినాడ జిల్లా పిఠాపురం మండలం జగ్గయ్య చెరువుకు చెందిన మరియమ్మకు SKN auto కొనివ్వగా కుటుంబ సభ్యుల ఆనందోత్సవాల మధ్య సినీ నిర్మాత చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ఆటోను ప్రారంభించింది మరియమ్మ. అలాగే మరియమ్మతో పాటు ఆటోలో ప్రయాణం చేశారు సినీ నిర్మాత SKN. ఎవరు పేరు పెట్టని విధంగా పవన్ కళ్యాణ్ పాలన ఉంది అన్నారు SKN.
Elections జరుగుతున్నప్పుడు మరియమ్మ గారు నిస్వార్థంగా నిష్మలంగా ఆవిడ కళ్యాణ్ గారు గెలిస్తే మాకున్న రిక్షా అమ్మేసి పార్టీ చేస్తాను అన్న మాటలో తోటి అభిమానిగా నాకు బాగా అందుకున్నాయి. ఆ రోజు ఒక ట్వీట్ పెట్టాను అనమాట, అమ్మ కళ్యాణ్ గారు అన్న గెలిస్తే నువ్వు రిక్షా అమ్మేక్కర్లేదు, నేనే ఒక ఆటో గిఫ్ట్ ఇస్తానని. సో ఈరోజు ఆయన అఖండ మెజార్టీతో ఉప ముఖ్యమంత్రిగా ఎన్నికైన శుభతరుణంలో అమ్మకి అన్నమాట ప్రకారం ఆటో తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. అమ్మకి ఇంకా ఏ బెంగ చీకు చింత లేకుండా. సో అందుకని ఇక్కడికి రావడం జరిగింది. హ్యాపీగా ఉందండి. దాని కాదండి, అంటే రిక్షాకి అప్గ్రేడ్ ఏంటంటే నెక్స్ట్ ఆటో కాబట్టి అలా అనుకున్నాం, కానీ దానికి సినిమాకి పబ్లిసిటీకి ఏం సంబంధం లేదు. అలా కలిసి వచ్చింది అంతే. ఉడికిందో లేదో తెలియడానికి మొత్తం తినక్కలో ఒక మెతుకు సరిపోతుంది. అలాగా ఆయన మార్కు చూపడం అనేది తొలి రోజు నుంచే మొదలైంది. ఒక మిస్సింగ్ అయిన యువతను వెంటనే రప్పించడం ద్వారా కానీ, వివిధ రకాల పనులు కానీ ఆయన ప్రజల వద్దకు వెళ్ళి ప్రజల మధ్యకి వెళ్ళి అన్నీ అనుసంధానం అవటం అని, ఇంకా దానికి మనం ఆయనకి స్పెషల్గా కితాబు అక్కర్లేదు. అందరూ ప్రజలు చూస్తున్నారు, రాష్ట్రం చూస్తుంది, ప్రపంచం చూస్తుంది, దేశం గమనిస్తుంది. ప్రధానమంత్రి మోడీ గారు లాంటి వారే ఆయన తుఫాన్ అని చెప్పారు. ఆ తుఫాను మంచి తుఫాను, అందరికీ మంచి చేసే తుఫాను. మంచిగా వాళ్ళ మనవడు మంచిగా డ్రైవ్ చేస్తాడంట. సో లైఫ్ ఎలా టర్న్ చేస్తుందని నాకు తెలియదు, ఆనందంగా ఉంది నేను ఇవ్వడం జరిగింది. అది ఎంతో కొంత వాళ్ళకి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను.